ఒక ఎన్నికల ఫలితం చూడటానికేమో భారీ విజయంలా కనిపిస్తోంది. కానీ తెరవెనుక అది దేశాన్ని ఒక రాజకీయ సంక్షోభంలోకి నెట్టేసింది. విచిత్రంగా ఉంది కదా? పోర్చుగల్లో సరిగ్గా ఇదే జరిగింది. ఒక గెలుపు ఓటమి కన్నా పెద్ద సంక్షోభాన్ని ఎలా సృష్టించిందో ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం.
సరే, ముందుగా మనం ఆ ఫైనల్ రిజల్ట్స్ ఏంటో చూద్దాం. చూడండి, సెంటర్ లెఫ్ట్ అభ్యర్థి ఆంటోనియో జోస్ సెగూరోకి ఏకంగా sixty six point eight percent ఓట్లొచ్చాయి. అంటే దాదాపు మూడింట రెండు వంతులు. ఆలోచించండి, పోలైన ప్రతి మూడు ఓట్లలో రెండూ ఆయనకే పడ్డాయన్నమాట. ఇంతకన్నా క్లియర్ విక్టరీ ఇంకేముంటుంది కదా? కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది.
ఇక్కడే అసలు చిక్కుముడి ఉంది. ఇంతటి భారీ గెలుపు దేశ రాజకీయాల్లో ఒక లోతైన బలహీనతను ఎలా బయటపెడుతోంది? ఈ విశ్లేషణలో మనం ఛేదించబోయే కీలకమైన ప్రశ్న ఇదే.
ఈ మొత్తం పరిస్థితిని సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. పోర్చుగల్ రాజకీయాల్లో ఈ మధ్యకాలంలో వచ్చిన మార్పుల్ని గమనించాలి.
చాలా కాలంగా యూరప్లో పోర్చుగల్ ఒక ప్రత్యేకమైన దేశంగా ఉండేది. ఇతర దేశాల్లో వలస వ్యతిరేక జాతీయవాద రాజకీయాలు పెరిగిపోతున్నా పోర్చుగల్ మాత్రం వాటికి దూరంగా ఒక స్థిరమైన ప్రజాస్వామ్య దేశంగా నిలిచింది. అందుకే దీన్ని పోర్చుగీస్ విశిష్టత అని పిలిచేవాళ్లు.
కానీ ఈ ఎన్నికలతో ఆ శకం ముగిసిపోయింది. ఆ పోర్చుగీస్ విశిష్టత అనే భావన ఇప్పుడు గతం. మిగతా యూరోప్ దేశాల దారిలోనే పోర్చుగల్ కూడా రాజకీయ ధృవీకరణ మార్గంలోకి వచ్చేసింది.
మరి ఇది ఎలా జరిగిందో అర్థం చేసుకోవాలంటే దేశం కోసం రెండు పూర్తి భిన్నమైన ఆలోచన విధానాలను ప్రతిబింబించిన ఇద్దరు ప్రధాన అభ్యర్థులను మనం చూడాలి. ఈ ఎన్నికల బరిలో నిలిచిన ఇద్దరూ పూర్తి భిన్న ధృవాలు. ఒకవైపు దేశ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడతానని హామీ ఇచ్చే అనుభవజ్ఞుడైన సెగురో. మరోవైపు ప్రస్తుత రాజకీయ వ్యవస్థను కూల్చేస్తానని చెప్పే సంచలనవాది వెంచురా. వెంచురా ప్రచారం చాలా దూకుడుగా సాగింది. తన మద్దతుదారులను రెచ్చగొట్టడానికి ఆయన తరచుగా మైనారిటీ గ్రూపులను, ముఖ్యంగా వలసదారులను టార్గెట్ చేస్తూ మాట్లాడారు.
దీనికి పూర్తి విరుద్ధంగా సెగురో ప్రచారం నడిచింది. ఆయన సందేశం చాలా సింపుల్గా, అందర్నీ కలుపుకుపోయేలా ఉంది. ఆయన లక్ష్యం ఒక్కటే, తీవ్రవాద రాజకీయాలకు వ్యతిరేకంగా ఓటర్లందర్నీ ఒక్కతాటిపైకి తేవడం.
సో ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, ఈ ఇద్దరూ ఫైనల్ రౌండ్కు ఎలా వచ్చారు అనేది. దానికి అసలు కారణం సాంప్రదాయ సెంటర్ రైట్ పార్టీ పూర్తిగా కుప్పకూలిపోవటమే. మొదటి రౌండ్ ఫలితాలు చూసి రాజకీయ పండితులకే మైండ్ బ్లాంక్ అయింది. తీవ్రవాద అభ్యర్థి రెండో స్థానంలో నిలవడం ఒక షాక్ అయితే, అంతకన్నా పెద్ద షాక్ ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీ అభ్యర్థికి కేవలం పదకొండు శాతం ఓట్లు రావడం. ఇది ఆ పార్టీ చరిత్రలోనే ఒక చారిత్రాత్మక పతనం.
ఏళ్ల తరబడి ఒకే పార్టీకి ఓటు వేసిన సెంటర్ రైట్ ఓటర్లు ఈసారి మూడు ముక్కలయ్యారు. కొంతమంది తీవ్రవాద అభ్యర్థి వైపు వెళ్తే, మరికొంతమంది ఉదారవాద అభ్యర్థికి ఓటేశారు. ఈ చీలికతో అధికార పార్టీ అభ్యర్థి పోటీలో చాలా వెనుకబడిపోయారు. ఈ పరిస్థితి వల్ల ఒక విచిత్రమైన సమీకరణం ఏర్పడింది. పూర్తి భిన్నమైన సిద్ధాంతాలు కలిగిన పార్టీలు కూడా తీవ్రవాద అభ్యర్థిని ఓడించడమే లక్ష్యంగా మితవాద అభ్యర్థి చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడాల్సొచ్చింది. ఈ ఎన్నికల ఫలితం పోర్చుగల్ రాజకీయాల్లో ఒక కొత్త, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని క్రియేట్ చేసింది. దాన్ని రాజకీయ విశ్లేషకులు సహజీవనం అని, లేదా ఇంకో మాటలో చెప్పాలంటే ఒక బలవంతపు వివాహం అని పిలుస్తున్నారు. దీని అర్థం చాలా సింపుల్. సెంటర్ లెఫ్ట్ భావజాలమున్న అధ్యక్షుడు సెగురో ఇప్పుడు సెంటర్ రైట్ భావజాలమున్న ప్రధానమంత్రి లూయిస్ మాంటెనెగ్రోతో కలిసి ప్రభుత్వాన్ని నడపాలి. ఒకే ఇంట్లో ఇద్దరూ నిప్రమేరిమై ప్రత్యర్థులు ఉన్నట్టు అన్నమాట.
ఈ విచిత్రమైన సెటప్లో అధ్యక్షుడి చేతిలో ఒక బ్రహ్మాస్త్రం ఉంటుంది. అదేంటంటే, ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రభుత్వాన్ని రద్దు చేసి కొత్త ఎన్నికలకు పిలుపునిచ్చే అధికారం.
పోర్చుగీస్ రాజకీయాల్లో ఈ పవర్కి ఒక పేరుంది. దాన్ని అణుబాంబు అని పిలుస్తారు. అవును, the atomic bomb. ఎందుకంటే అది ప్రభుత్వంపైన ఒక కత్తిలా వేలాడుతూ ఉంటుంది. ఆ బటన్ ఎప్పుడు నొక్కుతారో, ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుందోనన్న ఒక నిరంతర అస్థిరతను ఇది సృష్టిస్తుంది. ఓకే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ మొత్తం రాజకీయ భూకంపానికి కారణమైన ఓటర్లలోని ఆ కోపాన్ని, ఆ ఆందోళనను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కాగితం మీద చూస్తే పోర్చుగల్ ఆర్థిక వ్యవస్థ పర్వాలేదనిపిస్తుంది. ఉదాహరణకు దేశ జీడీపీ వృద్ధి రేటు రెండు పాయింట్ ఆరు శాతంగా ఉంది. ఇది యూరోప్లో మంచి గ్రోత్ రేట్ కిందే లెక్క.
అలాగే నిరుద్యోగం కూడా కేవలం సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇది చాలా తక్కువ. అంటే ఈ నంబర్స్ అన్నీ దేశం ఆర్థికంగా బలంగా ఉందని చూపిస్తున్నాయి. కానీ ఈ గణాంకాలకు సామాన్య ప్రజల నిజ జీవితాలకు మధ్య చాలా గ్యాప్ ఉంది. చాలామందికి ఇల్లు కొనడం అటుంచి అద్దెకు తీసుకోవడమే కష్టంగా మారింది. జీతాలు పెరగట్లేదు, కానీ ధరలు మాత్రం ఆకాశాన్ని తాకుతున్నాయి. ప్రజల్లో పేరుకుపోయిన ఈ అసంతృప్తినే తీవ్రవాద పార్టీలు తమకు అనుకూలంగా మార్చుకున్నాయి.
అందుకే ఈ ఎన్నికల ఫలితాన్ని యూరప్ మొత్తం చాలా నిశితంగా గమనించింది. పోర్చుగల్ మరో దక్షిణ హంగరీగా మారుతుందేమోనని భయపడ్డ బ్రస్సెల్స్, పారిస్, బెర్లిన్లోని నాయకులు ఈ రిజల్ట్తో ఊపిరి పీల్చుకున్నారు.
సో చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఈ ఎన్నికలు ప్రస్తుతానికి తీవ్రవాదాన్ని అధికారంలోకి రాకుండా అడ్డుకోగలిగాయి. ఒక రక్షణ గోడలా నిల్చాయి. కాని ఆ గోడ పునాదులు బలహీనంగా ఉన్నాయి. ఎందుకంటే మూడింట ఒక్క వంతు ఓటర్లు ఆ తీవ్రవాదం వైపే ఎందుకు మొగ్గు చూపారు అనే అసలు ప్రశ్నకు సమాధానం ఇంకా దొరకలేదు. ఇప్పుడు ప్రశ్నేంటంటే, ఈ ప్రజాస్వామ్య రక్షణ కవచం ఈసారికి నిలబడింది, కాని ఇది ఎంతకాలం నిలుస్తుంది?